Hi friends, చల్ల చల్లగా తీయ తీయగా బనానా మిల్క్ షేక్ని ఇలా చేసేయండి. చాలా సింపుల్గా ఇంట్లోనే రెండు నిమిషాల్లోనే తయారు చేసుకుని healthy and tasty banana milk shake తయారీ. నేను బనానా మిల్క్ షేక్ కోసం చిన్న అరటిపళ్ళని ప్రిపేర్ చేస్తానండి. అలాగే ఒక పది వరకు ఖర్జూరాలను తీసుకుని అందులోని విత్తనాలు తీసివేసి జ్యూసర్ జార్లోకి అరటిపళ్ళు, ఖర్జూరాలు, పావు లీటర్ పాలు వేసుకుని హాఫ్ మినిట్ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకున్నట్లయితే పచ్చివి తీసుకోండి, టేస్ట్ మరింత బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ అవసరం లేదనుకుంటే పాలనే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి గ్రైండ్ చేసుకుంటే చల్ల చల్లని తీయ తీయని బనానా మిల్క్ షేక్ ఈ విధంగా తయారు చేసేయచ్చు. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. అరటిపళ్ళు తినని పిల్లల కోసం ఈ విధంగా బనానా మిల్క్ షేక్ చేస్తే ఎత్తిన గ్లాసు దించకుండా పిల్లలు గడగడా తాగేస్తారండి, అంత బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా బనానా మిల్క్ షేక్ రెడీ. ఏకాదశి ఉపవాసాలు ఇంకా వారాలు ఉపవాసాలు చేసేవారు ఈ విధంగా బనానా మిల్క్ షేక్ చేసుకుంటే నీరసం అనేది దరిదాపులకు రాదండి. తక్షణ శక్తి కోసం బనానా మిల్క్ షేక్ ఈ విధంగా చేసేయండి. అలాగే అరటి పండ్లు తినని పిల్లల కోసం ఇలా బనానా మిల్క్ షేక్ చేస్తే ఎత్తిన గ్లాసు దించకుండా గడగడా తాగేస్తారు పిల్లలు, అంత బాగుంటుంది. మీరు చల్లగా కావాలనుకుంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేయొచ్చు. అయితే మిల్క్ షేక్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, కలర్ చేంజ్ అయిపోతుంది. నచ్చిందా? Thank you so much for watching.